మాట్లాడుకుని ఇన్నోవేటివ్ డైరెక్ట్ యాంటీరియర్ అప్రోచ్ ఆఫ్ టిప్ అని చెప్పి ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీగా వచ్చింది ఇప్పుడు మనం అపోలో హాస్పిటల్లో చేస్తున్నాము సో ఈ లేటెస్ట్ టెక్నాలజీ ఏం అడ్వాంటేజెస్ని చూస్తే సో ఇది కట్ చేసేది సైడ్లో లైక్ బ్యాక్ సైడ్ ని కట్ చేసి జాయింట్ని అప్రోచ్ చేసి రీప్లేస్మెంట్ చేస్తున్నాం ఇప్పుడు వచ్చే టెక్నిక్లో ఫ్రంట్ సైడ్లో ఓన్లీ స్కిన్ మాత్రం కట్ చేస్తాము మీకు ఇదన్నీ త్రూ ద మసిల్ ప్లేన్ అట్లైనా లైక్ మసిల్ ఏది కట్ చేయము మసిల్ ఇన్ బిట్వీన్ ద మసిల్ అంటే మసిల్ లో మసిల్ లోపలో పోయించి డైరెక్ట్గా జాయింట్ అప్రోచ్ చేసి ఈ రీప్లేస్మెంట్ చేస్తాం సో దాంట్లో అడ్వాంటేజెస్ వచ్చేసరికి నరం బ్లడ్ వెసల్స్ ఏది కట్ చేయము మసిల్స్ కట్ చేయము సో ఇమ్మీడియట్గా మనం సేమ్ డే నడిపించవచ్చు పేషెంట్ని ఇంకొకటి ఆపరేషన్ చేస్తూ ఉండగానే అలైన్మెంట్ బ్యాలెన్స్ లైక్ లెంగ్ ఈ కాల్లో షార్ట్ అయ్యేది ఈ కాల్లో ఎక్కువ షార్ట్ ఈ కాల్లో లెంత్ పెట్టేది అది అన్ని మనం లైవ్గా మనం సర్జరీ అప్పుడే మనం కలెక్ట్ చేసుకోవచ్చు సో దానివల్ల పేషెంట్కి ఏం బెనిఫిట్ అంటే ఆల్మోస్ట్ నియర్ నార్మల్ జాయింట్ వచ్చేస్తుంది సో ఇది మనం పేషెంట్ చేసింది పేషెంట్ వీడియోస్ చూపిస్తాము ఇక్కడ చూస్తే స్టెప్స్ ఆపరేషన్ చేసి వన్ వీక్లోనే ఆయన ఆల్మోస్ట్ నియర్ నార్మల్గా స్టెప్స్ మెట్లు ఎక్కేది దిగేది నార్మల్ ఫ్లాట్ సర్ఫేస్లో ఎక్కేది అది అన్నీ చేసుకుంటుంది బోత్ సైడ్స్ రెండు ఇప్పు మార్చినాము ఈ వచ్చి చాలా ఫైవ్ టెన్ ఇయర్స్గా సివియర్ పెయిన్లో షివాస్ సఫరింగ్ సో ఆయన రెండు హిప్ను అట్ అ టైం లైక్ డబుల్ స్టేజ్గా చేసాము ఒకరోజు లెఫ్ట్ సైడ్ చేసాము అంటే త్రీ డేస్ తర్వాత రైట్ సైడ్ చేసాము ఇది టూ వీక్స్ తర్వాత సో ఐమ్ హ్యాపీగా ఏం పని చేసుకుంటుంది ఏం ఇంబ్యాలెన్స్ లేదు ఆల్మోస్ట్ నియర్ నార్మల్గా ఉంది ఐఎమ్ డైలీ యాక్టివిటీస్ స్టిల్ ఐఎమ్ సిక్స్టీ ఇయర్స్ బతికే రంగు ఉంది సో షీ కెన్ లీడ్ అ ఆల్మోస్ట్ నియర్ హ్యాపీ లైఫ్ సో దీనికి అనస్థీషియా గురించి మనం అనస్థీషియా స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనివాసన్ గారు అండ్ డాక్టర్ శ్రీనివాసన్ కన్సల్టెంట్ కన్సల్టెంట్ అనస్తిస్ట్ హాస్పిటల్ గ్రీమ్స్ రోడ్ చెన్నై The anaesthetic technique what I follow for this direct anterior hip replacement is single shot spinal anaesthesia. So followed by for post operative pain relief I will give a single shot uh, pericapsular nerve block. What it means is only the sensory nerve supplying the hip joint is blocked. That is with one single shot is enough. And uh, after the surgery we will make the patient to walk uh, like 2-3 hours after the surgery on the same day. అండ్ దే కెన్ హ్యావ్ దే నార్మల్ ఫోర్ టూ అవర్స్ ఆఫ్టర్ ద సర్జరీ అండ్ దే కెన్ వాక్ కంఫర్టబుల్లీ వితౌట్ ఎనీ పెయిన్ సో దిస్ ఇస్ ద అనస్టీషియాన్ పెయిన్ మేనేజ్మెంట్ వాట్ బి రొటీన్లీ ఫాలో ఫార్ డైరెక్ట్ అంటే సో అది వచ్చేసరికి అనస్తషియా టెక్నిక్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు రీహాబిలిటేషన్ వచ్చేసరికి పేషెంట్ ఈరోజు ఆపరేట్ చేస్తామంటే విత్ ఇన్ సిక్స్ టు ఎయిట్ అవర్స్ మనం పేషెంట్ని నార్మల్గా వాక్ చేపిస్తాం సో నెక్స్ట్ పేషెంట్ ఫిట్గా ఉంటే ఆ రోజే మనం డిశ్చార్జ్ చేసే వచ్చాం సో కొంచెం క్రానిక్ పేషెంట్ ఎల్డర్లీ పేషెంట్ అంటే ఒక రోజు హాస్పిటల్లో పెట్టుకొని నెక్స్ట్ డే అబ్జర్వేషన్ పెట్టి వాకింగ్ చేయించి డిశ్చార్జ్ చేస్తాం ఎనీ నో రెస్ట్రిక్షన్స్ అన్ని పనులు ఆయన చేసుకోవచ్చు ఓకే సో మీకు దీని గురించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే యూ కెన్ యాస్ సో వీల్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈ ఆపరేషన్ వచ్చి రోబోటిక్ టెక్నాలజీ ద్వారానే చేయొచ్చు చేస్తున్నాం అందుబాటులో ఉందా కడప ఇక్కడ ఏం లేదు అది వెరీ గుడ్ క్వశ్చన్ సి ఆల్మోస్ట్ మనం రెగ్యులర్ టోటల్ రీప్లేస్మెంట్ ఏం కాస్ట్లో చేస్తామో మన టీమ్ అపోలో హాస్పిటల్ ఆల్మోస్ట్ వితౌట్ ఎనీ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ సేమ్ కాస్ట్ లో ఈ ఎక్స్పీరియన్స్ ఇస్తాం ప్రతి ఒక్క పేషెంట్ విధానంగా నెక్స్ట్ డేనే డే డిశ్చార్జ్ ఉంటుంది వాళ్ళు అమాట్ చేసుకోవచ్చు ప్రాబ్లం లేదు మళ్ళీ వన్ వీక్ తర్వాత వచ్చేసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఉన్నావా ఏమైనా కానీ దానికి అన్నీ కూడా చేస్తాము ఇంతమంది కూడా ఎటువంటి ప్రాబ్లమ్ లేదు అందరూ బ్రహ్మాండం నడుస్తున్నారు చూస్తున్నారు మీకు ఎటువంటి దాని బట్టి సందేహాలు ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి చెప్పి దానికి ఎప్పుడైనా మేము దానికి సంలు వ్యక్తం చేస్తాం ఓకే